పార్టీ ాతీయ అధ్యక్షుడు కేఏ పాల్ మరోసారి సంచలన ఆరోపణలు చేశారు మేఘా కృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీకి బాండ్ల రూపంలో లెక్కలేని బ్లాక్ మనీ ఇస్తున్నాడని ఆరోపించారు అలాగే రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేఘా కృష్ణారెడ్డిని తిట్టాడని ఇప్పుడు అధికారంలోకి వచ్చాక అదే మేఘా కృష్ణారెడ్డికి ప్రాజెక్టులు ఎలా ఇస్తున్నారని పాల్ ప్రశ్నించారు కాళేశ్వరం విషయంలోనే రోజు మేఘా కంపెనీపై ఆరోపణలు చేసిన ప్రభుత్వం పదిహేను కోట్ల ప్రాజెక్టులు ఎలా ఇచ్చిందని ప్రశ్నించారు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి దాదాపు నాలుగు వేల కోట్లు ఖర్చు చేసిందని ఇంత మొత్తంలో డబ్బులు వారికి ఎక్కడి నుంచి వచ్చాయో త్వరలోనే అన్ని ఆధారాలతో మీ ముందు పెడతానంటూ కేఏపాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు మోదీ ఇచ్చిన హామీలను అమలు చేయడంలో వైఫల్యం చెందారని ఆరోపించారు కోట్లు ప్రకటించారు ఇచ్చారా ఇవ్వలేదు దావోస్లో చంద్రబాబు నాయుడు పది ఫోటోలు తీసుకొని పోజులు కొట్టి ఏదో పెద్ద డీల్స్ చేస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రుల్ని రేవంత్ రెడ్డిని అయితే ఎవడు కలడమే లేదు పాపం అదాని అంబానీలు మెగా కృష్ణరెడ్డి తప్ప మీకు ఈ దొంగలే కావాలా ఇంకెంత కాలం మీకు గజి దొంగలు కావాలి ఈ దోపిడీదారులు కావాలి ఈ కుల కుటుంబ పార్టీలు కావాలి I am asking straight question to the Prime Minister Narendra Modi that Chandrababu Naidu, Pawan Kalyan, and.